Welcome to our channel. ఇంటి ముందు కాకి అరిస్తే ఏమవుతుంది? కాకులు ఇంటి ముందుకు వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు అరుస్తూ ఉంటాయి. కానీ కాకి అరుపులు మనకి ఎలాంటి సంకేతాలను ఇస్తాయో తెలుసా? భారతీయ సంస్కృతిలో జంతువులు, పక్షుల ప్రవర్తనకు వాటి శబ్దాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా వీటిలో కాకులకున్న స్థానం చాలా ముఖ్యమైనది. ఎందుకనంటే ఈ పక్షి మన చుట్టూ ఉన్న పర్యావరణంలో లోతైన సంబంధం కలిగి ఉంటుంది. ఇవి పర్యావరణానికి చేసే మేలు అంత ఇంత కాదు. అయితే చాలామంది కాకులను శుభం అశుభంగా భావిస్తారు. అవి తలపై తన్ని ఏదో చెడు జరుగుతుందని అర్థం చేసుకుంటారు. ఇలాంటి కాకులు మన ఇంటి ముందుకు వచ్చి అరిస్తే ఏమవుతుంది అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకులు అరుపు మంచి శకునమా లేక చెడు శకునమా? కాకులు అరుపులు మంచివి కావంటారు, అందుకే దీన్ని చెడు శకునంగా భావిస్తారు. కాకులు మన ఇంటి ముందుకు వచ్చి అరిస్తే మన జీవితంలో ఏదో చెడు ఘటన జరుగుతుందని సంకేతంగా భావిస్తారు. అవేంటంటే ధనలాభం. అవును, కొన్ని సమయంలో కాకులు అరుపు ధనలాభాన్ని సూచిస్తుంది. సూర్యోదయ సమయంలో కాకులు అరుపులు శుభప్రదంగా భావిస్తారు. ఇది జీవితంలో ఆర్థిక అభివృద్ధికి రాబోతుందని సూచిస్తారు. త్వరలోనే మీకు సంబంధాలు కలుగుతాయని సూచిస్తుంది. జ్యోతిష్యులు చెప్తున్న దాని ప్రకారం మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా కలుగుతాయని అర్థం. ఇంటి ఆవరణలో లేదా ఇంటి పైకప్పుపై కాకి అరిస్తే మీ ఇంటిలో ఎవరో ఒక అతిథి రాబోతున్నారని సంకేతంగా పరిగణిస్తారు. భారతీయ సంప్రదాయాల ప్రకారం అతిథుల రాకను శుభప్రదంగా భావిస్తారు. ఎందుకనంటే అతిథులు లక్ష్మీ రూపంగా భావిస్తారు. అతిథి రాక మీ ఇంటికి సంతోషాన్ని, అదృష్టాన్ని ఇస్తుంది. కాకి అకస్మాత్తుగా గట్టిగట్టిగా అరిచినా, ఆ అరుపులు ఎక్కువసేపు ఉన్నా అది బాధకు లేదా సంక్షోభానికి సంకేతంగా పరిగణిస్తారు. ఇలాంటి పరిస్థితిలో కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే ఇది అశుభ ఘటనను సూచిస్తుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా సమీపంలో కాకి పదే పదే అరిస్తే అది సమీప బంధువుల మరణానికి సంకేతంగా చెప్పబడుతుంది. శకున శాస్త్రంలో దీన్ని ప్రమాదకరంగా భావిస్తారు. అలాగే దీన్ని ఎంతో అపాయమైనదిగా సంకేతంగా భావిస్తారు. కాకులు పదే పదే అరవటం వల్ల ఇంట్లో వివాదాలు, కలహాలు, గొడవలకు సంకేతం భావిస్తాయి. మీ ఇంటి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు లేదా విభేదాలు పెరగవచ్చని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఇది ఇంటి వాతావరణాన్ని అల్లకల్లోలం చేసిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.